నన్ను సమన్వయకర్తగా నియమించిన తర్వాత మన ఫిరంగిపురం మండలంలో వాలంటీర్స్కు వందనం కార్యక్రమం జరిగింది. జరిగినప్పుడు నేను మన రాజధాని ప్రాంతంలోకి వచ్చినప్పుడు రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో మాకు 2500 నుండి 5000 ఇస్తామన్నారు, అది ఇంకా జరగలేదు అని చెప్పినప్పుడు, అన్నా ఇట్లా మా రాజధాని ప్రాంతంలో 2500 నుండి 5000 చేయాల్సినటువంటి అవసరం ఉందన్నా అని చెప్పగానే అలాగే తల్లి అని చెప్పి 14 రోజుల్లో జీవో చేసి మరి మీకు మే 1కి ఎవరైతే భూమి లేనటువంటి రైతు కూలీలు ఉన్నారో వాళ్ళకి మూడో పెన్షన్ 5000 చొప్పున అందబోతా ఉంది. అది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఘనత. మరి ఇంకా రైతులు ఉన్నారు, రైతులు అడుగుతూ ఉన్నారు మాకు కౌలు రావాల్సి ఉంది అని చెప్పేసి. నేనైతే ముఖ్యమంత్రి గారిని తర్వాత అడిగాను, అన్నా మనకి రైతు కౌలు కూడా రావాల్సి ఉందంటన్నా అంటే, కోడ్ వచ్చేసిందమ్మా, మనం అయిపోగానే వాళ్ళ కౌళ్ళు కూడా నేను వెంటనే ఏర్పాటు చేస్తాను, 175 కోట్లు మనం వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది, ఆల్రెడీ 15 బిల్లులు పెట్టున్నాయి, అది అయిపోగానే నేను వాళ్లకు కౌలు విడుదల చేయించి ఇస్తాను అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా మన సీడాక్సిస్ రోడ్లో వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ దాంట్లో భూమి పోగొట్టుకున్నటువంటి రైతులు వచ్చారు. మరి మాకు దీంట్లో భూమి పోయింది, ఎప్పుడో 17లో ఉన్నటువంటి రేట్లు లేరు, మరి మాకు మా పరిస్థితి ఏంటి అని అడిగినప్పుడు తీసుకువెళ్ళి సీఎంఓలో మాట్లాడినప్పుడు ఒకటే అడిగాం, మరి మీకు ఇప్పుడు భూమి ఎంత ఇచ్చారో, ఎంత ఆ రోడ్లో భూమి కోల్పోయారో అంతే భూమి మీకు ఇప్పిస్తాను, దాన్ని తీసుకుంటారా, లేదంటే మీకు ఇప్పుడున్నటువంటి రేట్ల ప్రకారం డబ్బులు కావాలన్నా ఇస్తామంటే రైతులందరూ మాకు భూమి బదులు భూమి ఇప్పించండి అన్నారు. అది వెంటనే ఓకే చేశారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అడ్రస్ చేస్తాం. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి మరి ఈ ప్రాంతాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే అంటూ ఉన్నారు, అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలి, అందులో మన ప్రాంతం కూడా ఉంది అని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. కేవలం ఒక అభూత కల్పనలు సృష్టిస్తూ ఇక్కడ నుండి అభివృద్ధి అంతా వెళ్ళిపోబోతా ఉందంటున్నారు, కానీ అది నిజం కాదు. కేవలం మన ప్రాంతం కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగబోతా ఉంది. మనం శాసన రాజధాని అమరావతిలో ఒక భాగం అని చెప్పుకోవడానికి మనం ఎప్పుడూ కూడా గర్వంగా ఫీల్ అవ్వాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మరి మనకు పెద్ద ఎత్తున సంక్షేమాన్ని ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తా ఉన్నారు, మీకోసం నేను 130 సార్లు మీ సంక్షేమానికి బటన్ నొక్కాను, నాకొక్క 2 బటన్లు మే 13వ తారీఖున ఇవ్వడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని అడిగారు. మీరు చెప్పారు, బస్సు యాత్రలో సిద్ధం చెప్పారు. మనం 2 ఓట్ల ద్వారా చూపించాలి. మరి నేనైతే ఒకటే చెప్తా ఉన్నాను, రాజకీయ ప్రస్థానం ఉన్నంత వరకు నేను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా. ఎందుకంటే మీరు చూస్తారు ఉన్నారు, ఇక్కడ రకరకాల నాయకులు రకరకాల పార్టీలు మారుతా మాతో పాటు మేము మారినప్పుడల్లా మీరు రండి అని అడుగుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రజలు చాలా విఘ్నులు. మీరు మారితే మేము మారాలా, మీ అవసరాల కోసం మీరు మారుతున్నారు కానీ మేమెందుకు మారాలి అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి నిజంగా విఘ్నులైనటువంటి మీ అందరికీ నేను చేతులెత్తి శిరస్సు వంచి మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా.